తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
అమ్మాయి గుర్రంకొండ అండి, Anantapur district, Anantapur district, Annamayya district.
ఏం ఏ ఏ ఇయర్ చదువుతుంది చెప్పు.
Second year.
మొత్తం చెప్పు, ఎక్కడ ఏ ఊరు?
ఎలా జరిగింది ఏంటి?
పాప ఏం చదువుతుంది?
ఎలా జరిగింది అంటే ఏం చెప్తామండి, పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు.
మధ్యాహ్నము మార్టిన్ దగ్గర నుంచి మాకు కాల్ వచ్చిందండి. కాల్ వచ్చేటప్పటికి పిల్లలు పైన నుంచి చూశారు. చూసిన తర్వాత ఆ డోర్ బలవంతంగా తోసేశారు. ఒక ఏడు మంది పిల్లలు తోసేసి వాళ్ళ అమ్మాయిని దించి పెట్టారు. పెట్టేటప్పటికి వెంటనే మార్టిన్ కి ఇన్ఫార్మ్ చేశారు. మార్టిన్ కింద లంచ్ టైం కాబట్టి మార్టిన్ కింద లంచ్ మెస్ లో ఉన్నారు. మార్టిన్ వచ్చి చూశారు. మార్టిన్ వచ్చి చూసి మళ్ళీ మేము ఇక్కడ మేము కాలేజ్ లో కూడా లెక్చరర్స్ కాబట్టి మేమంతా కాలేజ్ లో ఉన్నాము. మాకు ఇన్ఫర్మేషన్ రాగానే వెళ్ళామండి.
మేడం, పాప పేరు ఏంటి, ఏం చదువుతుంది, ఏ ఊరు?
అనిత, బయోటెక్నాలజీ, బయోకెమిస్ట్రీ, గుర్రంకొండ అమ్మాయి.
జిల్లా మేడం?
పేరెంట్స్ ఇన్ఫార్మ్ చేశారు మేడం?
ఆ, ఇన్ఫ- వెంటనే ఇన్ఫార్మ్ చేసాము. వెంటనే ఇన్ఫార్మ్ చేసాము.
అమ్మాయి పాప బాడీ ఎక్కడ ఉంది మేడం?
హాస్టల్ అదే రూమ్ లోనే ఉంది. పోలీసులకి ఇన్ఫార్మ్ చేసాము, విజిలెన్స్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసాము. వెంటనే విజిలెన్స్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసాము, పోలీస్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసాం.
మేడం, అమ్మాయి మృతికి కారణం ఏంటంటే
ఏమనుకుంటున్నా మామూలుగా?
విజి- పోలీస్ వాళ్ళకి అన్ని ఇన్ఫార్మ్ చేసామండి. వాళ్ళ పేరెంట్స్ కూడా ఇన్ఫార్మ్ చేసాము. ఆ అమ్మాయి మాకు చెప్పదు కదండి, మాకేమన్నా చెప్పుకుంటారు.
అంటే అక్కడ ఆధారాలు ఏమైనా లభించినాయా? అంటే
సూసైడ్ నోట్ కానీ సూసైడ్ నోట్ కానీ ఏమైనా
అన్ని పోలీసులు అందుకనే అన్ని పోలీసులు ఎంక్వైరీ చేసుకున్నారు.
అంటే విద్యార్థి సంఘం నేతలు ఏమంటున్నారంటే
మాకు కూడా యాజ్ ఏ టీచర్స్ మాకు కూడా బాధగానే ఉంటుందండి.
ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి పద్మావతి డిగ్రీ కళాశాలలో ఇలాంటి సంఘటన జ- జరగడం నిజంగా బాధాకరమైన విషయం. అయితే మధ్యాహ్నం రెండున్నర సమయంలో విద్యార్థి సూసైడ్ చేసుకొని చనిపోయిందని చెప్పేసి వార్తలు వచ్చాయి. అయితే మధ్యాహ్నం చనిపోయిన తర్వాత ఇప్పుడు దాకా పేరెంట్స్కి కానీ పేరెంట్స్ కుటుంబానికి కానీ ఇప్పుడు దాకా ఇన్ఫర్మేషన్ చేయకుండా లోపల ఏం జరుగుతుందో తెలియదు. విద్యార్థి ఏం ఏ- ఏం చేసుకొని చనిపోయిందో తెలియదు. విద్యార్థికి ఎవరైనా ఇబ్బందులు పెట్టారా, విద్యార్థిని ఎవరైనా ఇబ్బందులకు గురి చేశారా, విద్యార్థి ఏ విధంగా చనిపోయిందని చెప్పేసి ఇప్పటిదాకా ఇక్కడ ఉండేటువంటి ప్రిన్సిపాల్ కానీ అదేవిధంగా డిఈఓ కానీ డిఈఓ గారు స్పందించకపోవడం నిజంగా బాధాకరమైన విషయం. ఎందుకంటే గతంలోనే ఇదే ప్రిన్సిపాల్గా పనిచేసినటువంటి ఆర్ట్స్ కాలేజీలో పనిచేసినటువంటి ప్రిన్సిపాల్ మీద ఎన్నో అలిగేషన్స్ కూడా ఉన్నాయి. విద్యార్థిని వేధిస్తా అని చెప్పేసి ఒక విద్యార్థి రోడ్ ట్రాక్ మీద చనిపోయినటువంటి ఘటనలు కూడా మనం ఎన్నో చూసాం. ఆ ఘటనను మరవక ముందే మరోసారి ఇలాంటి సంఘటన జరగడం నిజంగా ఈ చిత్తూరు జిల్లాలో ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి పద్మావతి డిగ్రీ కాలేజీలో ఇలాంటి సంఘటన జరగడం నిజంగా శోచనీయం, బాధాకరం. అనితా కుటుంబానికి ఖచ్చితంగా న్యాయం జరగాలి. ఏం జరిగిందో తెలియ తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సమగ్ర విచారణ జరిపి ఇక్కడ ఉండేటువంటి వార్డెన్ని, అదేవిధంగా ఎస్పెషల్లీ డిఈఓ గారు కూడా ఈ సంబంధిత ఈ ఘటనలో ఖచ్చితంగా వాళ్ళు కూడా భాగస్వామ్యమే ఖచ్చితంగా ఏం జరిగిందో సమగ్ర విచారణ జరిపి అనిత కుటుంబానికి న్యాయం చేసేదాకా విద్యార్థి సంఘాలుగా ఇక్కడ నుంచి కదిలే సమస్య లేదని హెచ్చరిక.
టీటీడీలో ఉన్నతాధికారుల యొక్క నిరంకుశ వైఖరి నశించాలి. టీటీడీ ఉన్నతాధికారుల నిరంకుశ వైఖరి. డౌన్ డౌన్ డీఈఓ గారు.